శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీమాత్రే నమః. SriChakra Bhakthi TV ప్రేక్షకులకు, శ్రీచక్ర సన్నిధి భక్తులకు నా యొక్క ఆశీస్సులు. ఇప్పుడు ఇరవై ఐదో తారీఖు శుక్రవారం నుంచి శ్రావణ మాసం మొదలవుతోంది. శుక్రవార వరలక్ష్మి వ్రతాన్ని మా ఇంట్లో ఏ సమయంలో చేసుకోవాలి అని చెప్పి ఒక భక్తుని ప్రశ్న, దానికి సమాధానం అందరికీ కూడా చెప్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరుగుతోంది. ఏ ముహూర్తానికి చేసుకుంటే మా ఇంట్లో శుభాలు కలుగుతాయి అని అడగడం జరిగింది. అయితే ఈ ఐదు శుక్రవారాల్లో ఏ రోజైనా కానీ మనము ప్రాతకాలములో అనగా తెల్లవారుజామున మబ్బుల్లో నాలుగు గంటల నుండి ఏడు గంటల వరకు చేసుకున్నట్లయితే శుభ ఫలితాలు కలుగుతాయి. ఎందుకు నాలుగు గంటలకు చేసుకోమంటున్నాము అంటే బ్రాహ్మీ ముహూర్తము అని చెప్పడం జరుగుతుందండి. నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు కూడా బ్రాహ్మీ ముహూర్తము. ఐదు గంటల నుండి అంటే ఐదున్నర నుంచి తీసుకుంటే ఏడు గంటల వరకు కూడా శుక్రవారం శుక్రహోరతోటి ప్రారంభమవుతుంది ఆ రోజు. కాబట్టి ఆ రోజు కనుక మీరు మీ ఇంట శుక్రవార వరలక్ష్మి వ్రతాన్ని చేసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు మీ ఇంట చూడొచ్చు. అదేవిధంగా మరి మాకు ఇంట్లో పిండి వంటలు కానీ నైవేద్యాలు కానీ ప్రసాదాలు కానీ చేసుకోలేము కాబట్టి మరి ఏ సమయంలో చేసుకుంటే మాకు బాగుంటుంది, రెండవ ముహూర్తాన్ని చెప్పండి అని అడిగితే మనము ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల ఐదు నిమిషముల వరకు కూడా మనకి దుర్ముహూర్తం ఉంటుంది శుక్రవారం. కాబట్టి తొమ్మిది గంటల తర్వాత మీరు ఎప్పుడైనా కానీ ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు. అదేవిధంగా ఏదైనా పురోహితుని పిలుచుకుని కనుక మీరు చేసుకున్నట్లయితే పురోహితుడు ఎప్పుడు వచ్చి వరలక్ష్మి వ్రతాన్ని చేయిస్తాడో అదే మీకు ముహూర్తము. ఎందుకంటే పురోహితుడు మీకు బాగుండాలి అని కోరేటువంటిది ఇద్దరు, ఒకటి తల్లిదండ్రులు, రెండు పురోహితుడు. కాబట్టి ఆ పురోహితుడు ఏ సమయానికి వచ్చి మీకు ఇంట్లో వ్రతాన్ని చేయిస్తానంటే అదే సమయము మీకు శుభముహూర్తంగా తీసుకోండి. ఇలాంటి వీడియోల కోసం మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫాలో అవ్వండి. నమస్కారం.